2026 జనవరి 15 నుండి జనవరి 31 వరకు మేషరాశి రాశి ఫలితాలు. మేషరాశి వారికి ఈ టైం అనేది చాలా చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా కెరీర్ వైజ్ అనేది ఈ టైం అనేది చాలా ఫేవరబుల్గా ఉంటుందని చెప్పుకోవాలి. మీకు జనవరి 15వ తేదీ నుండి రాశ్యాధిపతి అయిన కుజుడు దశమంలో ఉచ్చ స్థితిలో సంచారం చేయబోతున్నారు. పంచమాధిపతి అయిన రవితో కలిసి మకర రాశిలో సంచారం చేస్తున్నారు కాబట్టి కెరీర్లో చాలా మంచి ఇంప్రూవ్మెంట్ అనేది లభిస్తుంది. ముఖ్యంగా ఎప్పటి నుండో ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి జనవరి 15వ తేదీ తర్వాత నుండి మంచి ఉద్యోగాలు రావడానికి అవకాశం అయితే ఉంది. అది కూడా కాస్త రిఫరెన్స్ ఇలాంటి వాటి ద్వారా ఉద్యోగం రావడానికి ఎక్కువ అవకాశం ఉంది. ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి ఈ టైంలో ప్రమోషన్లో రావడానికి కావచ్చు, అనుకున్న ప్రదేశాలకు బదిలీలు అవడానికి కావచ్చు, చాలా ఎక్కువ అవకాశం ఉందని చెప్పుకోవాలి. అలానే ప్రొఫెషనల్ రంగాల్లో ఉన్న వాళ్ళకి ఈ టైం అనేది ముఖ్యంగా లాయర్లకు కావచ్చు, డాక్టర్లకు కావచ్చు, అకౌంటెంట్లకి చాలా ఫేవరబుల్గా ఉంటుంది. తర్వాత రియల్ ఎస్టేట్ మార్కెటింగ్ రంగాల్లో ఉన్న వాళ్ళకి, కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి చాలా బాగా కలిసి వస్తుంది. అలానే రాస్యాధిపతి అయిన కుజుడు మీకు దశమంలో ఉచ్చస్థితిలో సంచారం చేస్తున్నారు కాబట్టి పోటీ పరీక్షల్లో విజయం సాధించే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అలానే పోలీస్ స్టేషన్కి సంబంధించి కావచ్చు, కోర్టుకి సంబంధించిన విషయాల్లో మీకు అనుకూలంగా ఫలితాలు వచ్చే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. అలానే ఆర్థిక పరంగా చూసుకుంటే ధన సప్తమాధిపతి అయిన శుక్రుడు మీకు దశమంలో సంచారం చేస్తున్నారు కాబట్టి ఫైనాన్షియల్గా కూడా చాలా బాగుంటుంది. ఈ టైం అనేది వ్యాపారస్తులకి అలానే ప్రొఫెషనల్స్కి చాలా బాగా కలిసి వస్తుంది, ఎంప్లాయీస్ కంటే కూడా. ఎందుకంటే ఎంప్లాయీస్కి ఒక్కోసారి దశమంలో రవికుజుల కంజంక్షను, పైగా శుక్రబుధులతో కలిసి సంచారం జరుగుతుంది కాబట్టి కొన్ని సందర్భాల్లో ఏంటంటే యాజమాన్యంతో చిన్న చిన్న మనస్పర్ధలు ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉంటూ ఉంటాయి. ఒకవేళ మీ జాతకంలో జరిగే దశ అంతర్దశలు బాగోకపోతే మాత్రం ఈ టైంలో ఉద్యోగంలో మార్పు ఉండేది కావచ్చు, లేదంటే మీ టీం లీడర్లతోనో మీకన్నా పై స్థాయి ఉన్న ఉద్యోగస్తులతోనో మీకు ఏదైనా చిన్న చిన్న మాట పట్టింపులు ఉండే అవకాశాలు ఉంటాయి కాబట్టి మాట తీరు విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. తర్వాత ఫైనాన్షియల్గా ఈ టైం చాలా వరకు బాగానే ఉంటుంది. ముఖ్యంగా మీకు రావాల్సిన బకాయిలు ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలానే ఈ టైంలో కాస్త అప్పుల నుండి కొంత దూరంగా ఉండండి. ఈ టైంలో అప్పులు చేస్తే మాత్రం కొంత ఇబ్బంది పడే అవకాశాలు ఉంటాయి. తర్వాత మనం విద్యార్థులుగా చెప్పుకుంటే చాలా వరకు బాగానే ఉంది. పంచమాధిపతి దశమంలో సంచారం అనేది రాశ్యాధిపతితో కలిసి సంచారం చాలా పాజిటివ్గా యోగిస్తుంది. తర్వాత ఈ రాశిలో ఉన్న మహిళలకి చాలా చాలా అనుకూలంగా ఉంది. అయితే ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీకు మకరంలో సంచారం చేస్తున్న గ్రహాలన్నీ కూడా మరలా సప్తమ దృష్టితోటి కర్కాటక రాశిని వీక్షిస్తుంటాయి. అంటే మీకు నాలుగో స్థానాన్ని ఆస్పెక్ట్ చేస్తూ ఉంటాయి. కాబట్టి ఇంటికి సంబంధించిన విషయాల్లో కావచ్చు, వాహనాలకి సంబంధించిన విషయాల్లో కావచ్చు, లేదంటే ఇంట్లో కుటుంబ సభ్యులతోటి కావచ్చు, చిన్న చిన్న విభేదాలు రావడానికి కావచ్చు, చిన్న చిన్న సమస్యలు ఫేస్ చేసే అవకాశాలు ఉంటూ ఉంటాయి. ముఖ్యంగా మీ యారోగెన్సీ వలన, ఎందుకంటే కుజుడు ఉచ్చ స్థితిలోకి వస్తున్నారు, రవితో కలిసి సంచారం అంటే కొన్ని సందర్భాల్లో యారోగెన్సీ అనేది పెరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలానే ఒంట్లో వేడి ద్వారా అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఇందులో జాగ్రత్త తీసుకోండి.